చాలా బాగుందన్న, డైరెక్షన్ బాగుంది, సినిమా సూపర్గా ఉంది.
ఎక్సలెంట్ మూవీ, Movie, excellent movie.
జై బాలయ్య, అదిరిపోయింది, బ్లాక్ బస్టర్.
చాలా బాగా తీశాడు, అద్దరు కొట్టాడు హీరో.
సూపర్ ఉంది, తాండవం ఆడేసింది మొత్తం, హాల్ మొత్తం దబిడి దిబిడి అయిపోయింది, గందరగోళం.
Excellent cinema, excellent.
Cinema కేక, 100 డేస్ ఆడుతుంది. ఈ రోజులో ఎటువంటి సినిమా లేదు. జై బాలయ్య.
బాగుంది, బాగుంది.
సూపర్ సూపర్, 100 రోజులు పక్కా.
సూపర్
సూపర్గా ఉందన్న. దేవుడే లేడు అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఉదాహరణ. అన్నీ బాగున్నాయి.
బాగుంది.
అలాంటి లేని సినిమా, సూపర్, ఎక్సలెంట్ సినిమా.
బాలయ్య సినీ చరిత్రలో ఇట్లాంటి రికార్డు కొట్టలేరు కూడా, అట్లాంటి సినిమా తీయలేరు కూడా. ఇట్లాంటి రికార్డు ఈ వయసులో కూడా బాలయ్య ఆ విధంగా చేశాడంటే సూపర్. జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
బాగుంది.
చాలా బాగుంది.
గుడ్.
బాగుంది,
చాలా బాగుంది. ఈ రోజుల్లో మనం చూడాల్సిన సినిమా ఇది. ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రతి దేవుణ్ణి నమ్మే ప్రతి ఒక్కడు చూడాలి, ప్రతి భారతీయుడు చూడాలి సినిమా. చాలా బాగుంది సినిమా. సెకండ్ హాఫ్ అయితే 10 టైమ్స్ చూడొచ్చు, సూపర్. సెకండ్ హాఫ్ 10 టైమ్స్ పైన చూడొచ్చు. సినిమాలో బాలయ్య యాక్షన్ అంతే, సూపర్ అంతే. చాలా బాగా చేశారు. అఘోరా క్యారెక్టర్ ఇంకా అసలు ఎవరు చేయలేరు, అది ఇండియాలో ఎవరు చేయలేరు, అది సూపర్ అంతే.
బ్రహ్మాండంగా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. బాలయ్య తర్వాత ఏదైనా బోయపాటి తీసినట్టే ఇది తిరగలేదు. బాలయ్య తర్వాత ఏదైనా ఏ సినిమా తీయాలని బాలయ్య నెంబర్ 1.
మూవీ చాలా బాగుంది, మీరు ఒకసారి చూసి చూడండి, సూపర్ ఉంది. అఖండ తాండవం
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది, అంతా బాగుంది,
ప్రత్యేకంగా మ్యూజిక్ అయితే
అన్నీ బాగున్నాయి, బాగుంది సినిమా. ప్రత్యేకంగా మ్యూజిక్, యాక్షన్ బాగా చేస్తారు.
సూపర్ సూపర్, చాలా బాగుంది, సూపర్ యాక్టింగ్. అసలు కొత్తగా కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. జై బాలయ్య.
సినిమా జై బాలయ్య. సినిమా పాన్ ఇండియా అండి, అదృశ్య సినిమా. ఇటువంటి సినిమా దేశ చరిత్రలో కూడా ఇంతవరకు కూడా మొత్తం ఇంతవరకు చూడలేదండి ఎవరు కూడా. బాలయ్య బాబుకే సాధ్యం ఆ సినిమా చేయడం కూడా. బోయపాటి శ్రీనివాస్ గారు దర్శకత్వంలో జై బాలయ్య, జై బాలయ్య సినిమా ఖచ్చితంగా ఆస్కార్ కొడుతుందండి సినిమా, ఆస్కార్ అవార్డు కొడుతుందండి సినిమా. Thank you.
జై బాలయ్య, సూపర్ సూపర్ హిట్.
జై బాలయ్య, సూపర్, జై బాలయ్య.
తాండవం, శివ తాండవం, జై బాలయ్య, జై బాలయ్య.
బాలకృష్ణ గారు ఈ వయసులో కూడా ఇంత ఏజ్ వచ్చినా కూడా అతని నటనలో అయితేనేమి, డ్యాన్సులో అయితేనేమి, డైలాగ్ డెలివరీ అయితేనేమి, దేంట్లో కూడా ఏ ఒక్కరు కూడా తగ్గకుండా చేశారు. జై బాలయ్య, జై జై బాలయ్య.
సినిమా చాలా బాగుంది. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు చూడాల్సిన సినిమా. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు చూడాల్సిన సినిమా. బాలకృష్ణ మనసు పెట్టి కాదు, ఆయన కష్టపడి తీసిన సినిమా. ఈ సినిమా అన్ని రికార్డులను బద్దలు కొట్టుకొని బాలకృష్ణ మరోసారి సూపర్ హిట్కి, డబల్ హ్యాట్రిక్కి రెడీ అవుతున్న సినిమా. ప్రపంచంలోనే the best అఖండ తాండవం. ప్రతి ఒక్క మహిళా ప్రేక్షకులు, ఇండియన్స్ అందరూ చూడాల్సిన సినిమా. చాలా బ్రహ్మాండంగా ఉంది.
చాలా మంది సినిమాని ఆపారు, చాలా మంది సినిమాని ఆపారు. ఎవడు వల్ల పీకలేడు. చూశారు కదా బాలయ్య అంటే, ఇంకా అంతకంటే ఏం చెప్పాలా?
సినిమా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు అందరూ చెప్పింది విన్నారు కదా. అంటే ఒక దేవుడు భక్తితోటి, ఒక దేశభక్తి, అన్ని దేశ ముఖ్యంగా ఏంటంటే ఈ భారతదేశాన్ని, అఖండ దేశాన్ని ఎవడు ఏమి చేయలేడు, ఏమి పీకలేడని దాని అర్థం. అంటే దేశభక్తిని పూర్తిగా నింపుకున్న సినిమా. దేశభక్తి అంటూ ఉంటే నందమూరి వాళ్ళకి అది సాధ్యం, ఎన్టీఆర్ తర్వాత నందమూరి బాలకృష్ణకే సాధ్యం అని చెప్పి నిరూపించాడు. ప్రపంచంలో ఏ యాక్టర్ చేయలేనటువంటి ఒక యాక్షన్ చేసి చూపించిన మహానుభావుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. నిజంగా ఇదొక గొప్ప సినిమా. ఇటువంటి సినిమా ఇంకా చరిత్రలో ఎవరు చేయలేరు, ఎవరు ఊహించలేరు. ఇది ఒక చరిత్ర అఖండ 2 అని చెప్పి నేను మనం చేస్తూ ప్రతి ఒక్క ప్రజలు చూడాలి, దేశభక్తిని పెంపొందించుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి అని చెప్పి నిరూపించినటువంటి సినిమా. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్, బోలో స్వతంత్ర భారత్ కి జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై అఖండ,
జై అఖండ.
సూపర్ సూపర్, చాలా బాగుంది సినిమా. అసలు ఊహించలేదు ఇలా ఉంటుందని. అన్ని విధాల అసలు ఫస్ట్ హాఫ్ అయితే ఎట్లా ఉందంటే ప్రతి ఒక్కరికి చాలా ఆశ్చర్యం చేస్తుంది, ఆ విధంగా ఉంది. సెకండ్ హాఫ్ బాగా భక్తితో నిండిపోతుంది, చాలా బాగుంది.
సింహం ఎదురొచ్చింది అనుకో, సింహం ఎదురొచ్చింది అనుకో, పక్కన నుంచి వెళ్ళిపో. అదే ఎదురు చూసావనుకో శాంతులు లేచిపోతాయి. That is Balayya. జై బాలయ్య.
ఇప్పుడు ప్రీవియస్ జనరేషన్కి ఇప్పుడున్న జనరేషన్కి మన ఒక హిందూ ధర్మాన్ని బోధిస్తూ మంచిగా తీసిన బోయపాటి శ్రీను గారికి, అలాగే మన అఖండ హీరో బాలకృష్ణ గారికి ధన్యవాదాలు.
జై సనాతన ధర్మం, జై బాలయ్య.
కపాలాలు పగిలిపోతాయి.
జై బాలయ్య.
Both are not same.
రపరప.
నాకు ఒక అర్థం కాదు బ్రదర్, అందరూ గ్రావిటీ లేదు అదేం లేదు అంటారు కదా. తొడగొడితే ట్రైన్ వెనక వెళ్ళిపోయే హిస్టరీ మంది. అలాంటిది దీంట్లో చూస్తారా, ఫ్రేమ్లో బాలయ్య బాబు ఉన్నాడంటే గ్రావిటీ లేదు, బొక్క లేదు, ఏం లేదు, ఓన్లీ బాలయ్య. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, జీవితంలో ఏ ప్రాబ్లం వచ్చినా జై బాలయ్యను. Thank you.
మేము ఇక్కడ సినిమాకి రాలేదండి, ఒక పవిత్రమైన శివక్షేత్రానికి వచ్చాం. ఓం నమ శివాయ.
కేక ఒరిజినల్ షాట్ మొత్తం హైలైట్ అంతే, ఇంకా దాన్ని ఎవరు మార్చలేరు. అది బాలయ్య బాబుకే సాధ్యం, అది బాలయ్య బాబుకే సాధ్యం అది. జై బాలయ్య, జై బాలయ్య.
బాగుంది, బాగుంది. దేవుని
మూవీ చాలా సూపర్గా ఉంది. బాలయ్య కెరీర్లో ఇది ఒక మైలురాయి. అఖండ 2 చాలా విజయవంతమైన సినిమా. ఆయనకి ఆయనే సాటి. ఫైట్లు సూపర్, సినిమా సూపర్. మన ధర్మాన్ని చెప్పే సినిమా ఇది. అసత్యం వద్దు, సత్యంగా ఉండండి, ధర్మ మార్గంలో నడవండి అనే ఒక సినిమా, చాలా పవిత్రమైన సినిమా. జై బాలయ్య, జై జై బాలయ్య.
Super super excellent.
బాగుంది.
జై బాలయ్య, జై Balayya. Cinema super duper hit. జై బాలయ్య. ఈ సినిమా తప్పనిసరిగా 100 రోజులు ఆడుతుంది. జై బాలయ్య.
సూపర్ అన్న, బాగుంది. జై బాలయ్య. అఖండ తాండవం, జై బాలయ్య.
అఖండ తాండవం.
ఓం నమః శివాయ.
జై బాలయ్య.
చాలా బాగుంది.
తాండవం చూపించాడు బాలకృష్ణ.
శివయ్య తాండవం ఆడాడంటే బాలయ్య, బాలయ్య రూపంలో.
నో లాజిక్, మొత్తం బాలయ్య మ్యాజిక్.
మ్యాన్స్ బాలయ్య.
చాలా బాగుంది.
బాగుందన్న, చాలా బాగుంది.
సూపర్ సూపర్, చాలా బాగుంది.
జై బాలయ్య,
జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య.
బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి. తమనన్న మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు, నందమూరి తమనని. Blockbuster,
super hit.
క్యా భయ్యా బాలయ్య బాబు.
Super movie, super movie.
Cinema super super.
Boyapati అంటే బాలయ్య, బాలయ్య అంటే బోయపాటి అంతే.
జై బాలయ్య.
సూపర్ సూపర్ సూపర్. ఒకటే బీట్స్. జై Balayya.
Super super fight super.
బాగుందన్న, చాలా బాగుంది.
తాండవం మాట్లాడడానికి ఏం లేదు, రికార్డుల మోత మా బాలయ్య గీత. జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య. Cinema super.
జై బాలయ్య. సినిమా అయితే సూపర్ ఉందన్న.
జై బాలయ్య, జై బాలయ్య. లోపల బాలయ్య మన కనిపించలే, ఓన్లీ శివ తాండవమే. జై అఖండ.
జై బాలయ్య, జై బాలయ్య.
పక్కా 100 days.
Cinema super bumper hit.
సినిమా మొత్తం బాలకృష్ణ శివతాండవం మొత్తం. చైర్లు ఎవడు కూర్చోలేదు థియేటర్లో, ఎవరైనా ఎగిరి తాండవం చేయాల్సిందే. When there is a bad parallel is a god, be brave. జై అఖండ. మా దైవం జోలికొస్తే ఖండ ఖండాలు ఖండిస్తాం. జై అఖండ, జై బాలయ్య,
జై బాలయ్య. సినీ ఫీల్డ్లో చేయలేని విధంగా చేసిన హీరో ఎవరంటే మా నందమూరి బాలయ్య.
చూసినట్టే ఉంది.
సూపర్ ఎక్సలెంట్గా ఉంది సినిమా, ఎక్సలెంట్గా ఉంది, బాగా సూపర్గా ఉంది.
చాలా బాగుంది. బాలయ్య బాబు చాలా కష్టపడ్డాడు. Super duper cinema.
జై Balayya, one and only mass and mass. జై బాలయ్య, సూపర్ ఉంది సినిమా. జై అఖండ. డైలాగ్స్ మొత్తం ప్రతి ఒక్క యాక్షన్ కానీ, సెంటిమెంట్ కానీ, మదర్ సెంటిమెంట్ కానీ, సినిమా హైందవ గురించి కానీ, తెలుగు సినిమా మన భారత ప్రపంచ చరిత్ర గురించి కానీ సూపర్గా ఉంది. జై బాలయ్య, జై అఖండ.
చాలా బాగుంది. Not only direction, hero చాలా బాగా చేస్తారు బాలకృష్ణ. జై బాలయ్య. చాలా బాగుంది పిక్చరు. హైందవ ధర్మం సినిమా అంతే, ఇది వేరే విధంగా కాదు, ఓన్లీ హైందవ ధర్మం, దేవుడు దైవం ఉంది.
నమస్కారం అండి. ఈరోజు ఎంతో ఎదురు చూసిన అఖండ తాండవం మూవీ చాలా బాగుంది. ఫ్యూచర్ జనరేషన్స్కి అంటే రాబో తరాల పిల్లలకి దేవుడు గురించి కానీ వీటి గురించి ఏమీ తెలియట్లేదు. వాటి గురించి బాగా తెలిసేట్టు, అంటే భక్తి లేని వాళ్ళకు కూడా భక్తి కలిగేటట్టు ఉంది. డెఫినెట్గా this is going to be very super duper hit. పిల్లలందరూ కూడా హైందవ ధర్మం గురించి తెలుసుకోవాలని, మన ఫ్యూచర్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బాలయ్య.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.